హాయ్ హలో అండి, welcome to my world of books and vlogs. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల మీకు నోటిఫికేషన్ ఇమీడియట్గా వస్తుంది. యద్దనపూడి సులోచనారాణి గారి సెక్రటరీ నవల 12వ భాగం. బామ్మగారి దహనక్రియలు శేఖరం తన చేతి మీదుగానే స్వయంగా ముగించాడు. ఆవిడ పోయిందనే వార్త అందరికీ, ముఖ్యంగా వనితా విహార్ వాళ్ళకి ఆశని పాతంలా తగిలింది. ఈ మరణంతో దిక్కులేని జయంతి శేఖరానికి మరింత దగ్గరైపోతుందనే భయం, బాధ ఎక్కువైనాయి. ఇప్పుడేమి చేయడం అంది మిసెస్ కరుణాకరం. మనం వెళ్ళి చూసి వద్దాం, మెల్లగా ఆ పిల్లని మనలో కలుపుకోవడం మంచిది అంది రేఖారాణి. మిసెస్ కరుణాకరం సరేననింది. ఆవిడకి కావలసినదల్లా ప్రమీలతో రాజశేఖరానికి ఆ మూడు ముళ్ళు పడ్డం, తమకున్న ఆస్తితో అతని ఆస్తిపాస్తులు కలిసిపోవడం. ఎలాగైనా ఈ వివాహం జరిపించే బాధ్యత నాది అని రేఖారాణి వాళ్ళకి వాగ్దానం చేసింది. జయంతి శేఖరం దగ్గర సెక్రటరీగా చేరిందని తెలిసిన రోజునే ఆవిడ రేఖారాణిని నిలవదీసింది. ఆగు, ఉండని, ఏం పర్వాలేదు, నేను చెప్తున్నాను కదా, శేఖరంకి ఆ అమ్మాయి మీద జాలి తప్ప ఇంకేం లేదు. వనితా విహార్లో మిస్టర్ వర్మ ద్వారా జయంతికి జరిగిన అవమానం అతనికి తెలిసింది. ఆ కోపంతోనే ఆదుకోవాలనే ఉద్దేశంతో తనంతట తానే పిలిచి ఉద్యోగం ఇచ్చాడు. దానికి మనమేమైనా అనుకున్నట్టు బయటపడితే ఇంకొంచెం రెచ్చిపోతాడు. అందుకే జయంతి సెక్రటరీగా చేరిందన్న విషయం మనం అసలు గుర్తించినట్టు గుర్తించినా పట్టించుకోనట్లు ఉందామనిపించింది. అసలు ఆ మిసెస్ వర్మ ఇంటికి ఆ రోజు ఆ అమ్మాయి వెళ్ళకపోతే ఏ గొడవ ఉండేది కాదు. ఎప్పటికీ వనితా విహార్ సెక్రటరీగానే ఉండిపోయేది విసుగ్గా అంది మిసెస్ కరుణాకరం. అవును, కానీ ఆ వ్యవహారం ఇంత దూరం పోతుందని ఎవరికి తెలుసు? రాజశేఖరం ఈ విషయంలో జోక్యం కల్పించుకుంటాడని మనం కల్లోనైనా అనుకున్నామా అంది రేఖారాణి. అవుననుకో, కానీ ఇప్పుడు మనం చేయాల్సిందేమిటి? చెప్పానుగా, మెల్లగా అమ్మాయిని మనలో కలుపుకున్నట్లు కలుపుకొని శేఖరం నుంచి దాటించాలి. రేపు వెళ్ళి చూసి పలకరించి వద్దాం. సరే. మిసెస్ కరుణాకరానికి రేఖారాణికి బుర్ర సామాన్యమైంది కాదని తెలుసు. దాని మీద నమ్మకంతోనే ఇంకేమీ అడగలేదు. రేఖారాణికి ప్రమీలనివ్వడానికి ఆటంకం కలుగుతుందేమో అని సడలలేదు. మనతో పాటు సుమిత్రాదేవిని కూడా కలుపుకుందాం అంది రేఖారాణి ఏదో ఆలోచిస్తూ. రేఖారాణి మర్నాడు ఫోన్ చేసి సుమిత్రాదేవితో మనం వెళ్ళి ఒకసారి జయంతిని చూసి వద్దాం అంది. ఆవిడకి లోతుపాతులేం తెలియవు. అవునవును, తప్పకుండా వెళ్దాం అంది. ఈ మధ్య శేఖరం వనితా విహార్ విషయాల పట్ల చాలా అశ్రద్ధ కనపరుస్తున్నాడు. అది జయంతిని తీసేయడం వల్లేమో అని ఆవిడ అనుమానం. జయంతి మీద అతనికి ఏమాత్రం ఆసక్తి ఉందని తెలిసినా తను ఆ అమ్మాయిని వదిలేదా? పోనీ ఈ రూపేణ మళ్ళీ కలుపుకోవడం మంచిది అనుకుంది. జయంతిని చూడ్డానికి వెళ్ళాలి అనుకున్న ఈ ముగ్గురి మనుషుల్లో ఎవరికి వాళ్ళకే వాళ్ళని గురించి స్వార్థపు ఆలోచనలు ఉన్నాయి.
కానీ అవి ఏమాత్రం బయటపడకుండా ఎదుటివాళ్ళ మాటని మన్నిస్తున్నట్లు మాట్లాడుతున్నారు. వాళ్ళంతా వచ్చేసరికే అదృష్టవశాత్తు ఇంట్లో శేఖరం లేడు. జయంతి దగ్గర సునంద, శివరాం వున్నారు. వాళ్ళని చూస్తూనే జయంతి కళ్ళు వెడల్పైనాయి. సునంద జయంతి వైపు చూసింది. శివరాం లేచి సవినయంగా ఆహ్వానించాడు. అందరూ కూర్చున్నారు. అంతటా నిశ్శబ్దం. ఎవరికి ఏం మాట్లాడాలో తోచడం లేదు. చివరికి రేఖారాణి తనే పాపం మీకు బామ్మ తప్ప ఇంకెవరూ లేనట్టున్నారు. అది చాలా విషాదమైన సంగతి. జయంతి కళ్ళు కిందికి వాలిపోయినాయి. అసలు గుండె జబ్బని మాట మాత్రం మాకెవరికి తెలిసినా ఎవరైనా మంచి డాక్టరుకి చూపించేవాళ్ళం. మా చుట్టాల్లోనే గుండెకి సంబంధించిన స్పెషలిస్టు ఒకాయన వున్నాడు అంది మిసెస్ కరుణాకరం. ఇంత చిన్న వయసులో ఇలాంటి బాధలొస్తే మనసు మోడుబారిపోతుంది కూడా. అయినా నువ్వు ధైర్యం తెచ్చుకోవాలి అంది సుమిత్రాదేవి. అబ్బా! నీ స్థితిలో మా ప్రమీలను ఊహించుకుంటే నా గుండె బద్దలైపోతుంది అంది మిసెస్ కరుణాకరం. ఏంటో అంతా భగవంతుని మాయ. ఓసారి ఆలోచిస్తే ఈ ప్రపంచంలో ఎవరికి ఎవళ్ళు అనిపిస్తుంది అంది సుమిత్రాదేవి. నువ్వు మరీ ఇలా ఒంటరిగా ఉండడం మంచిది కాదు. కాస్త అప్పుడప్పుడు అలా ఇంటికెళ్ళేసి వస్తూ వుండు. మనుషుల్లో పడితే కాస్త మనసు తేరుకోవచ్చు అంది రేఖారాణి. జయంతి తన చెవులు తనకే మోసం చేస్తున్నాయేమో అన్న భ్రమ కలిగింది. వాళ్ళు కాసేపు కూర్చున్నారు. అందరిలోకి ఎక్కువగా రేఖారాణి మాట్లాడింది. శివరాం మధ్య మధ్యలో జవాబులిచ్చాడు. జయంతి, సునంద వింటూ కూర్చుండిపోయారు. వాళ్ళు చాలా టైమయిపోయింది అంటూ లేచి వెళ్ళిపోతూ తప్పకుండా వచ్చిన వారందరితో ఇంకోసారి గట్టిగా చెప్పి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత గుమ్మం దాకా సాగనంపి వెనక్కి తిరిగి వస్తున్న శివరాం మీ మీద హఠాత్తుగా ఇంత ఆపేక్ష వచ్చేసిందేమిటి వీళ్ళకి అన్నాడు. అదే నాకూ అర్థం కావడం లేదు అంది జయంతి. వీళ్ళని చూస్తుంటే చాలా మంచివాళ్ళలాగా అనిపిస్తున్నారే అంది సునంద. పయోముఖ విషకుంభాలు. వాళ్ళ మాటలు నమ్మకండి. ఈ రావడంలో తప్పకుండా ఏదో ఎత్తు ఉంటుంది. బయట వీళ్ళు జయంతి పేరిట ఎంతెంత ప్రచారాలు ఎంత అసహ్యంగా చేస్తుంది నాకు తెలుసు అన్నాడు తీవ్రంగా. అలాగా అంది సునంద తగ్గుతూ. పోనీయండి. నన్నేం చేస్తారు వాళ్ళు? జయంతి ఉదాసీనంగా అంది. బామ్మగారి మరణం అసలు ఆమె ఆలోచనల మీదనే వేదాంతపు తెర దింపేసింది. ఈ కాస్త జీవితానికే కొట్లాట్లా? జనన మరణాల మధ్య అత్యంత అల్పమైన ఈ జీవిత బుద్బుదం కోసం ఆశా నిరాశల మధ్య ఇంత ఊగిసలాటా? ఛీఛీ! దేనికోసం బాధపడకూడదు. దేనికోసం దిగులు పడకూడదు మనసుకి నేర్పిన పాఠాన్ని మళ్ళీ వేసుకుంటుంది జయంతి. శివరాం వెళ్ళబోయే ముందు అదోలా కూర్చున్న జయంతిని చూస్తూ మీరు ధైర్యం తెచ్చుకోవాలి. మరీ ఇలా జారిపోకూడదు అన్నాడు. నేను ధైర్యంగానే వున్నాను చూడండి. లేకపోతే వాక్యం పూర్తి చేయకుండానే పేలవగా నవ్వేసింది. ఉన్నానంటే సరిపోతుందా? ఉందీ లేందీ నీ మొహం మాకు చెప్పటంలా? అని క్షణంసేపు ఆగి ఏమిటండీ? మనలో ఎవరు శాశ్వతం? మీరు శాశ్వతమా? నేను శాశ్వతమా? మనం కానప్పుడు ఇంకొకళ్ళ కోసం బాధపడ్డం వెర్రితనం.
కాపోతే మీకు ఆవిడ లేని లోటు బాగా తెలుస్తుంది. అది నేను ఒప్పుకుంటాను. కానీ ఆ లోటు భర్తీ చేసుకోవడానికి మార్గం చూసుకోవాలి. అది మీరు చేయాల్సిన పని. కనీసం ప్రయత్నం చేసి చూడండి అన్నాడు. అతను వెళ్ళిపోయిన తర్వాత అంతవరకు బొమ్మలా బిగబెట్టుకుని కూర్చున్న జయంతి ఒక్కసారి వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టింది. ఛీఛీ ఏమిటిది పిచ్చిదాన్లా? అదిగో వాళ్ళు చెప్పిందంతా అప్పుడే మర్చిపోయావా అంది సునంద జయంతి తలని ఒళ్ళోకి లాక్కుంటూ. జయంతి సమాధానం చెప్పలేదు. చాలాసేపైన తర్వాత సునంద మరోసారి కేకలు వేయడంతో దుఃఖాన్ని నిగ్రహించుకోవడానికి ప్రయత్నిస్తూ లేదు సునంద, కానీ నేనెక్కడుండాలి? ఏం చెయ్యాలి? ఎవరికోసం బతకాలి చెప్పు అంది అస్పష్టంగా. ఎవరికోసం బతకడం అనేది అర్థం లేని ప్రశ్న. ఎక్కడుండాలి అనేది ప్రస్తుతం అవసరమైన ఆలోచన. ఏం చెయ్యాలి అంటే కానీ కొద్ది రోజులు పోనీ చూద్దాం అంది సునంద. నేనెక్కువ రోజులు ఇక్కడుంటే ఏం బాగుంటుంది? సునందకి ఏం జవాబు చెప్పాలో తోచలేదు. అవును నిజమే. అవివాహితుడైన శేఖరం దగ్గర ఒంటరిగా ఎక్కువ రోజులుంటే ఎలా ఉంటుంది? ప్రపంచం ఏమనుకుంటుంది? అదేం ఆలోచించడం లేదా? ఒకవేళ ఆలోచించినా జయంతి పరిస్థితుల పట్ల జాలితో పట్టించుకోవడం లేదా? అవునులే, నువ్వు కొంచెం తేరుకునే వరకు ఈ ఇంట్లో నా దగ్గర వచ్చి ఉంటావా పోనీ అంది. జయంతి సమాధానం ఇవ్వలేదు. శేఖరం వచ్చే వరకు ఉంది సునంద. బామ్మగారి మరణంతో వాళ్ళ కుటుంబం అతనికి బాగా దగ్గరగా వచ్చింది. సునంద భర్తకి శేఖరం అంటే మొదటి చూపులోనే సదాభిప్రాయం ఏర్పడింది. శేఖరం అప్పుడప్పుడు బయట పనుల మీద వెళ్లాల్సి వచ్చినప్పుడు తిరిగి రావడం చాలా ఆలస్యమవుతుంది. సునందకి అనుకున్నప్పుడు కబురు చేస్తాడు. అతను తిరిగి వచ్చే వరకు సునంద జయంతి దగ్గరే ఉంటుంది. శేఖరం వచ్చేసిన తర్వాత సునంద కారిచ్చి ఇంటికి పంపిస్తాడు. ఆ పంపేటప్పుడు అత్తగారికి పళ్ళు, పిల్లలకి బిస్కెట్లు బుట్టె నిండా ఉంటాయి. ప్రతిరోజు ఏమిటండి ఇవన్నీ? శేఖరం ఇచ్చినవి తీసుకోవడానికి బిడియపడుతూ అంది సునంద. పర్వాలేదులేండి, ఇంటికి వెళ్ళగానే పిల్లలు ఎదురొస్తారు. మీరింతసేపు వాళ్ళని వదిలిపెట్టి ఉన్నారు. నేను వెళ్ళేసరికి వాళ్ళు నిద్రపోతారు. అయినా జయంతిని ఈ సమయంలో ఈ కాస్తైనా ఆదుకోవడం నా విధి అనుకుంటాను. జయంతి నాకు స్నేహితురాలు అనే సంగతి మీరు మర్చిపోతున్నారులా ఉంది. లేదు, కానీ ఒకరికి సహాయపడడంలో మనకి ఇబ్బంది కలగకుండా చూసుకోవాలిగా అని కాసేపు ఆగి, ప్రస్తుతం ఆమెకి మీకంటే దగ్గరి వాళ్ళు లేరేమో, మీరు సాధ్యమైనంతవరకు ఆమెతో గడపడానికి ప్రయత్నించండి. దానివల్ల మీకే ఇబ్బంది కలగకుండా చూడడం నా విధి అని నేను అనుకుంటాను అంటూ పళ్ళబుట్ట డ్రైవర్ని కారులో పెట్టమని సునందతో నా తృప్తి కోసం నేనేదో ఇస్తుంటాను, దాన్ని మీరు కాదనకూడదు, పిల్లలకి మావయ్య పంపాడని చెప్పండి అన్నాడు. కారు వెళ్ళిపోయింది. శేఖరం లోపలికి తిరిగి వచ్చాడు. జయంతి కూర్చున్న చోటనే అలాగే బొమ్మలా చలనం లేకుండా ఉంది. భోంచేద్దాం రా అన్నాడు శేఖరం. వద్దు. ఎందుకని? నాకు ఆకలిగా లేదు. సరే, నేను మానేస్తాను. మీరెందుకు మానేయాలి? నువ్వు తినకుండా నేనెలా భోంచేయాలి? క్షణంసేపు జయంతి అతని వైపు చూసి లేచి వచ్చింది. ఇద్దరూ భోజనానికి కూర్చున్నారు.
ఈరోజు సుమిత్రాదేవి వాళ్ళు వచ్చారు అంది అన్నం కెలుకుతూ. శేఖరం కనుబొమ్మలు కొద్దిగా ముడిపడినాయి. కానీ మొహంలో ఏ భావం కనపరచకుండా నెయ్యి కావాలా అని అడిగాడు. వద్దు. కూర వేసుకో. ఉంది చాలు. పోనీ పెరుగు వేసుకో. పెరుగు తీసి జయంతి వద్దని వారించబోయే లోపలే ప్లేట్లో గుమ్మరించేశాడు. కానీ అది జయంతి తినలేదు. నంజుతూ కూర్చుంది. భోజనాలైన తర్వాత పడుకోబోయే ముందు నన్నెక్కడికైనా పంపించెయ్యండి అంది. ఎక్కడికెళ్తావు? ఎక్కడికైనా సరే ఈ ఇల్లు తప్ప. అవునా? అన్నాడు శేఖరం. జయంతి మాట్లాడలేదు. పోనీ నువ్వు ఫలానా చోటని చెప్పు అన్నాడు. వాళ్ళింటికి. ఆ ఇంట్లోనా? అంత చిన్న ఇంట్లో, ఆ గొడవలో నాకిష్టం లేదు. నువ్వెళ్ళబోయే చోటు తప్పకుండా నీకు మనశ్శాంతినిస్తుందని నా నమ్మకం కుదరాలి. పోనీ హాస్టల్ అయితే? ఆలోచిస్తూ అంది. శేఖరం చేతిలో పుస్తకంలోకి చూస్తుండిపోయాడు. కొద్ది రోజులు అక్కడుంటాను. తర్వాత ఎక్కడైనా ఉద్యోగం దొరికితే ఆ తర్వాత మెల్లగా. జయంతి, ఈ ఇంటి మీద నీకప్పుడే అంత అసహ్యం ఏర్పడిందా? లేకపోతే నా మీద? శేఖరం ఆగిపోయాడు. లేదు లేదు, అసహ్యం నాకెందుకుంటుంది? పైనుంచి నాకు మీరింత సహాయం చేస్తుంటే. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వెంటనే దిండులో మొహం దాచేసుకుంది. శేఖరం పుస్తకం మూసి పక్కన పెట్టి లేచి దగ్గరగా వచ్చాడు. చూడు, కొద్ది రోజులు ప్రయత్నం చెయ్యి. ఈ ఇంటిలో ఉండడం అలవాటు చేసుకోగలవేమో. జయంతి మాట్లాడలేదు. పడుకుంది. తనకి నిద్ర పట్టిందని తెలుసుకునే వరకు అతను వెళ్ళడు. ఆ సంగతి జయంతికి తెలుసు. అంతవరకు ఎంత రాత్రైనా సరే అలా పడకుర్చీలో పడుకొని ఆ నీలిరంగు షేడ్ లైట్ కింద చదువుకుంటూనే ఉంటాడు. అందుకే ఈరోజు కళ్ళు మూసుకొని నిద్రపోయినట్టు పడుకుంది. చాలాసేపైన తర్వాత అతను లేచి దగ్గరగా వచ్చి చూశాడు. నిద్రపోయిందనుకొని తల కింద దిండ్లు సరిచేశాడు. ఆ సరిచేసేటప్పుడు అతను నిట్టూర్పు విడవడం జయంతి గమనించకపోలేదు. దుప్పటి కప్పి లైటు తీసేసి తలుపులు శబ్దం రాకుండా దగ్గరగా వేసి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోగానే కళ్ళు తెరిచింది. ఎన్నాళ్ళిలా? మరో ఆడదిక్కులేని ఈ ఇంటిలో ఒంటరిగా ఎన్ని రాత్రులు ఇలా పవిత్రంగా గడపాలంటే లోకం నమ్ముతుందా? శేఖరం తనతో పాటు ఉండడానికి మరెవరినైనా తీసుకురావడానికి ఎందుకు ప్రయత్నం చేయడు? అసలు అటువైపు ఆలోచించినట్లు పట్టించుకోనట్లు ఉంటాడేం? కళ్ళ ముందు కనిపిస్తున్న ఈ చీకటి శూన్యంగా ఉన్న జీవితంలోకి వెలుగు ఎలా తెచ్చుకోవాలి? ఏం చేయాలి? కళ్ళు కాస్త తెరిస్తే చాలు పెద్ద పెద్ద కోరలతో మీదికి ఉరకడానికి పొంచి కూర్చున్నట్లు అనిపిస్తుంది. ఈ కాస్త భయపడితే ముందు జీవితమంతా ఒంటరిగా ఎలా గడపాలి? ధైర్యం తెచ్చుకుంటూ నిద్రపోయింది. అంతా అడవి, చుట్టూ సూర్యకిరణాలు చొరనీయకుండా దట్టమైన శాఖలతో పెద్ద పెద్ద వృక్షాలు, వాటి నిండా కొమ్మలకి కరుచుకొని వేలాడుతున్న భయంకరమైన పాములు. ఎవరికోసమో వెతుక్కుంటూ వచ్చిన జయంతి ఈ అడవిలో దారి తప్పిపోయింది. ఏం చేయడానికి పాలుపోవటం లేదు. భయంతో ప్రాణాలు బిగుసుకుపోతున్నాయి. ఇంతలో దూరం నుంచి ఎక్కడి నుంచో జయంతి అన్న బామ్మ కేక వినిపించింది.
బామ్మా! బిగ్గరగా అరుస్తూ అటువైపు పరిగెత్తసాగింది. చెట్లకు వేలాడుతున్న పాములు తోకలతో జయంతిని కొట్టాలని చూస్తున్నాయి. ఆ కారణంగా తనమీద వాటికెందుకంత కోపం? జయంతీ! మరోసారి కేక వినిపించింది. బామ్మా! శబ్దం వచ్చిన వైపు పరిగెత్తుకొచ్చిన జయంతి హఠాత్తుగా అంత దూరంలో ఆగిపోయింది. ఎదురుగుండా బామ్మకి బదులు పెద్ద సింహం కూర్చొని గడ్డం దువ్వుకుంటుంది. వచ్చావా? రా! నీకోసమే చూస్తున్నాను అచ్చు బామ్మ కంఠంలా పిలుస్తుంది. అయితే అయితే నన్ను పిలిచింది నువ్వా? అవును నేనే. నాకు చాలా ఆకలి అవుతుంది అంది సింహం. జయంతి వెనక్కి వెనక్కి అడుగులు వెయ్యసాగింది. సింహం లేచి ముందుకు వస్తుంది. నువ్వు నువ్వు. అర్థం కాలేదా? సింహానికి ఆకలవుతుంది అంటే నీకు తెలియడంలా? జాగ్రత్త! ఇంకో రెండడుగులు వెనక్కి వేస్తే ఎక్కడుంటావో వెనక్కి తిరిగి చూసుకో. సింహం హెచ్చరించడంతో వెనక్కి తిరిగి చూసింది. వెనక పెద్ద అగాధం. కళ్ళు తిరిగాయి. మళ్ళీ సింహం వైపు చూసింది. ఇప్పుడు ఎక్కడికి వెళ్తావు? వెకిలిగా ఇకిలించింది సింహం. వద్దు. వద్దు రెండు చేతులూ చాపి వద్దన్నట్లు ఏడవసాగింది. ఏడిస్తే నాకేం జాలి కలగదు. నేను సింహాన్ని. సింహం మీదికి వస్తోంది. కంగారుతో భయంగా వెనక్కి అడుగులు వేసింది. అప్పుడు గుర్తుకొచ్చింది అగాధం ఉందని. అప్పటికే కాళ్ళకింద భూమి లేదు. శరీరం గాలిలో తేలిపోసాగింది. భయంతో కెవ్వుమంది. ఈ లోపలే అగాధంలో పడకముందే ఎవరో రెండు చేతులూ చాపి బలంగా పట్టుకున్నారు. ఈసారి జయంతి మరీ బిగ్గరగా కెవ్వుమంది. జయంతీ! జయంతీ! శేఖరం ఆదుర్దాగా పిలుస్తున్నాడు. వదులు! ఎవరు నువ్వు? కలో మెలకువో అర్థంకాని పరిస్థితిలో పెనుగులాడుతూ అంది. శేఖరం చేతులు ఉక్కు కడ్డీల్లా కదలకుండా బంధించడంతో అప్పటికి మెలకువ వచ్చింది. అంత భయపడుతున్నావేమిటి? ఆదుర్దా నిండిన స్వరంతో అడుగుతున్నాడు. పక్కన నిలబడి వికృతంగా నవ్వుతున్న సింహం మెల్లగా క్రమేపీ అదృశ్యమై నీలం రంగు లైట్ గా మారింది. మీరు మీరు నిండా పట్టిన చెమటలతో, బెదురుతున్న కళ్ళతో అస్పష్టంగా అంది. ఏమిటది? కలేమైనా వచ్చిందా? జయంతి తలను దగ్గరికి తీసుకుని గుండెలకి ఆన్చుకుంటూ అన్నాడు శేఖరం. అవును. అబ్బ ఎంత భయమేసింది. జయంతి గుండెలు ఇంకా దడదడ కొట్టుకుంటూనే ఉన్నాయి. ఏం కల అది? ఎంత బిగ్గరగా కెవ్వుమన్నావో తెలుసా? మీ నిద్ర చెడగొట్టానా? నీరసంగా అంది. లేదు. నేనింకా నిద్రపోలేదు. ఇప్పుడిప్పుడే పడుతోంది. నీ కేకలు విని పరిగెత్తుకొచ్చాను. ఇంకా నయం తలుపులు దగ్గరగా వేసి ఉన్నాయి కాబట్టి సరిపోయింది. జయంతి నుదుటినిండా పట్టిన చెమటని మెల్లగా తుడుస్తూ అన్నాడు. చాలా భయం వేసింది. అసలు చీకటిని చూస్తేనే భయంగా ఉంది. నాకు చెప్పలేదేం? ఇక నుంచి తెల్లవార్లూ లైట్లు ఉంచుతానులే. జయంతి మాట్లాడలేదు. కల గురించి ఆలోచిస్తుంది మనసు. ఏం కల అది? చెప్పు. పెద్ద అడవి. అడవిలో చెట్లకి పెద్ద పెద్ద పాములు వేలాడుతున్నాయి. అవి నిన్ను కరిచాయా? లేదు. ఇంతలో బామ్మ పిలుపు వినిపించింది. బామ్మా? అవును. పిలిస్తే? నేను పరిగెత్తుకుంటూ వెళ్ళాను. కానీ అక్కడికి బామ్మ బదులు పెద్ద సింహం ఉంది.
చెబుతుంటేనే జయంతి ఒళ్ళు భయంతో జలదరించింది. ఆ జలదరింపును గుర్తించిన శేఖరం చేతులు మరింత దగ్గరగా తీసుకుని పొదవి పట్టుకున్నాయి. అప్పుడేమైంది? అది నీ మీదికి ఉరికిందా? ఊహూ, దాన్ని చూసి భయపడి నేను వెనక్కి వెనక్కి నడుస్తున్నాను. వెనకో ముందో చూసుకో అంది ఓసారి. నేను వెనక్కి తిరిగి చూశాను. శేఖరం వింటుండిపోయాడు. వెనక ఇంకో 2 అడుగులు వేస్తే పెద్ద అగాధం ఉంది. దాన్ని చూస్తేనే కళ్ళు తిరిగాయి. వెనక్కి తిరిగి సింహం వైపు చూస్తే అది నా మీదికి వస్తుంది. నేను వెనక్కు అడుగులు వేస్తూనే ఉన్నాను. అందులో పడిపోయానని అనుకున్నాను. కానీ ఎవరో బలంగా పట్టుకుని ఆపారు. గబగబా చెబుతున్న జయంతి ఊపిరి పీల్చుకోవడం కోసం ఆగింది. ఎంత చిత్రమైన కల అన్నాడు శేఖరం. ఇంకా చిత్రం ఏమిటంటే ఆ చేతులు ఇప్పుడు మీరులా పట్టుకున్నట్టే ఉన్నాయి. ఈ మాటలు వింటూనే జయంతి భుజాల చుట్టూ ఉన్న శేఖరం చేతులు అనుకోకుండా గట్టిగా బిగుసుకున్నాయి. జయంతి మాట్లాడడం మానేసింది. శేఖరం ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఉక్కు కడ్డీల్లా ఉన్న అతని చేతుల మధ్య అలా ఉంటుంటే అదేదో పెద్ద కోట గోడల మధ్య ఉన్నట్టుగా ఉంది. అతని ఛాతీకి ఆనుకుని ఉన్న జయంతి చెవికి నిశ్చలంగా కొట్టుకుంటున్న అతని గుండె క్రమబద్ధత వినిపిస్తుంది. అదలా వింటుంటే చాలా నిబ్బరంగా నిశ్చలంగా ఉంది. అలాగే అతని చేతుల మధ్య నిద్రపోనిస్తే బాగుండనిపించింది. కానీ అతనిదేం తెలియనట్టు మెల్లగా జయంతిని జరిపి దిండు మీద తలపెట్టాడు. జయంతి, ఇది చెప్పు. మొట్టమొదటిసారి వనితా విహార్లో మనం కలుసుకున్నప్పుడు కుర్చీ మీద వాలిపోయి ఉన్న నిన్ను లేపబోయి నా చెయ్యి గట్టిగా రెండు చేతులతో పట్టుకున్నావు, గుర్తుందా? గుర్తున్నట్లు తలూపింది. అవును. ఎంత చిత్రం! అప్పుడు ఒంటరిగా దిగులుగా ఉన్న తన మీదకి వంగి ఎవరో నీవు కావాలి కావాలి జయంతి అన్నట్లు వినిపించింది. కళ్ళు తెరిస్తే ఎదురుగుండా రాజశేఖరం. అప్పటి రాజశేఖరం ఇప్పుడు ఈ క్షణంలో ఎదురుగుండా నిలబడితే ఈ రాజశేఖరం అచ్చు ఒకేలాగే ఉన్నారు. చెప్పు, అప్పుడు కూడా నీకేదో కల వచ్చింది కదూ? జయంతి మాట్లాడలేదు. చెప్పు, గుర్తులేదా? గుర్తు లేదన్నట్టు తల ఊపింది. వచ్చిన కల ప్రతీది నిజం కాకపోయినా కొన్ని సంఘటనలు భవిష్యత్తులో జరగబోయేవి వాటికి సూచనలుగా కనిపిస్తుంటాయి. జయంతి, నువ్వు నాకు ఒక వాగ్దానం చెయ్యాలి. ఏమిటన్నట్లు చూసింది. ముందు ముందు జరగబోయే జీవితంలో నీకెలాంటి విసుగు కలిగినా నువ్వు నా నీడని వదలకూడదు. వదలనని వాగ్దానం చెయ్యి. శేఖరం చెయ్యి చాచాడు. క్షణంసేపు అతని వైపు పరీక్షగా చూసిన జయంతి మెల్లగా చెయ్యి తీసి అతని చేతిలో ఉంచింది. నాకు సాధ్యమైనంతవరకు నీకే నొప్పి కలిగించకుండా ఉండడానికి జాగ్రత్త పడతాను. ఒకవేళ నాకు తెలిసో తెలియకో నీకేదైనా బాధనిపిస్తే నేరుగా వచ్చి నా ముఖం మీద అడిగేయి. అడిగేస్తావు కదూ? జయంతి సమాధానం చెప్పలేదు. అతను తన చేతిలో ఉన్న పల్చటి అరచేతిని పరిశీలిస్తూ పోనీ సునంద వాళ్ళని మనింట్లో వచ్చి ఉండమంటే అన్నాడు.
వాళ్ళందర్నీనా? ఆశ్చర్యంగా అడిగింది. అవును. బామ్మ స్మృతి నుంచి నిన్ను తప్పించాలంటే నీ మనసు బాగా సందడిలో గందరగోళంగా ఉండాలి. అందుకే వాళ్ళు మనింటికి వస్తే బాగుంటుందేమోనని అనుకుంటున్నాను. సునంద భర్త చాలా మంచివాడు, నమ్మకస్తుడుగా కనిపిస్తున్నాడు. జయంతి శేఖరం కళ్ళల్లోకి చూస్తుండిపోయింది. నేను ఇంత క్రితం వరకు నిద్రపోయే వరకు దీన్ని గురించే ఆలోచిస్తున్నాను. వాళ్ళు మనింట్లో ఉంటే నీకు సందడిగానూ ఉంటుంది. వాళ్ళకి సుఖంగానూ ఉంటుంది. నాకు కాస్త నిశ్చింతంగానూ అనిపిస్తుంది. కానీ నాకేదైనా ఇబ్బంది కలుగుతుందనేగా నీ అనుమానం? లేక ఎవరైనా ఏమైనా అంటారనుకున్నావా? నాకు కావాల్సింది నీ మనశ్శాంతి. నువ్వు మళ్ళీ మామూలు మనిషివి కావడం అంతే. జయంతికి ఈ అభిప్రాయాన్ని బలంగా వ్యతిరేకించాలనిపించింది. కానీ ఏం చెప్పాలో ఎలా చెప్పాలో తెలియలేదు. అయినా ఒకసారి నిర్ణయానికి వచ్చాడంటే అది మార్చడం అనేది అంత సులభం కాదు. ఆ సంగతి జయంతికి తెలుసు. అప్పటికి మౌనంగా ఊరుకుండిపోయింది. జయంతి నిద్రపోయిన తర్వాత శేఖరం వచ్చి పడక కుర్చీలో పడుకున్నాడు. అతనికి ఇలా ఎన్నాళ్ళు? పోనీ జయంతిని పెళ్లి చేసుకుంటే అనిపించింది. కానీ వెంటనే మనసు వద్దు వద్దు, ఇప్పట్లో అలాంటి తెలివి తక్కువ పని ఎప్పుడూ చెయ్యకు. ఆమె మనసు పూర్తిగా నీ మీద లేదని తెలుసుకొని నువ్వు కూడా పెళ్లి చేసుకుంటే అనడం ఏం బాగాలేదు. అతను చూసుకొని ఆదుకున్నాడు అనే నెపంతో ఆలోచించేందుకు అవకాశం ఇవ్వకుండా బందీ చేశావని జయంతి ముందు ముందు నిన్ను అపార్థం చేసుకోవచ్చు. ఎంతకాలమైనా సరే ఆమె మనసులో నీ పట్ల గల దురభిప్రాయాలు తొలగిపోని. నీకు చేతనైతే సాధ్యమైనంత త్వరలో ఆ మాలిన్యం కడిగేసేందుకు ప్రయత్నించు. అంతేకాని వివాహం మాట తలపెట్టకు. అపార్థాలతో మొదలైన వివాహాలు అనర్థాలకి దారితీస్తాయి. అందులో అశాంతి తప్ప సుఖం ఉండదు అని గట్టిగా హెచ్చరించింది. అది కాకుండా జయంతి వయసులో వికసించిన మనసు వికసించలేదు. పసితనం ఇంకా పూర్తిగా పోలేదు. ఇందాక నువ్వు అంత దగ్గరగా అంత గట్టిగా హృదయాన్ని కత్తుకున్నావు. అప్పుడు నీ వైపు చూసినా ఆ మొహంలో స్త్రీ పొందుతున్న గగురుపాటు కానీ అనుభూతి కానీ నీకేమైనా కనిపించిందా? వద్దు వద్దు, పొరపడుతున్నావు. నీకు చేతనైతే సున్నితంగా ఆమెలో స్త్రీతత్వాన్ని మేల్కొల్పే ఉపాయాలు చూసుకో అంటూ వివేకం కూడా వంతపాడింది. జయంతి, ఏమిటది? శేఖరం మా వారిని పిలిచి మీరంతా కుటుంబంతో సహా వచ్చి మా ఇంట్లో ఉండండి అన్నట్లు మాట్లాడట అని సునంద మర్నాడు సాయంత్రం. ఆయనకి మతిపోయింది. పళ్ళు బిగువున సమాధానం వచ్చింది. అంటే? అర్థం కానట్టు చూసింది సునంద. ఏం లేదు సునంద, నేను వచ్చి మీ ఇంట్లో ఉంటానంటే వద్దని మీ అందరినీ వచ్చి ఇక్కడే ఉండమంటున్నాడు. నాకు సందడి కావాలట. అది ఆయన గారి ఉద్దేశం. జయంతి సునంద చేతి మీద చెయ్యి వేస్తూ, సునంద, అతను నన్నేదో మనిషిని చేయాలనే ఉద్దేశంతో ఏవేవో ఊహిస్తున్నాడు. అవన్నీ మీరు పట్టించుకోవద్దు. అతనికి లోకంతో లెక్క పట్టక లేకపోవచ్చు. కానీ మనం ఎలా లెక్క చేయకుండా ఉండగలం? అంతా ఏమనుకుంటారు? ఇదంతా మన ప్లాన్ అనుకోరు?
ఏమిటి నీ ఉద్దేశం? అతను అడిగినంత మాత్రాన మేం వచ్చేసి ఉంటామనే అనుకుంటున్నావా నువ్వు? వెనక్కి తగ్గుతూ అంది సునంద. లేదులే, కానీ మీ ఆయన శేఖరం మాట కాదనలేక ఊ అనేస్తాడేమోనని నా భయం. అలాంటి భయాలు నీకేమీ అవసరం లేదులే. నీకు సందడి కలిగించాలని, ఆదుకోవాలని అనుకుంటే మా ఇంటికే తీసుకెళ్తాం. ఉన్నంతలో చూసుకుంటాం. అంతేకాని. నాకెక్కడికి రావాలని లేదు సునంద. ఇక్కడ ఉండాలని లేదు. మెల్లగా అతన్ని ఒప్పించి ఏ హాస్టల్లోనైనా చేరి ఇక్కడి నుంచి తప్పించుకోవాలని నా ఉద్దేశం. సాధ్యమైనంత త్వరలో అది జరిగి తీరుతుంది కూడా. అది అంత సులభమని నేను అనుకోను అంది సునంద. 2 రోజుల తరువాత భోజనాల దగ్గర శేఖరం తనే అన్నాడు. మన ఇంటికి వచ్చి ఉండడానికి సునంద ఏమాత్రం ఇష్టపడడం లేదట. ఏమిటి అభ్యంతరం? నాకెలా తెలుస్తుంది? అందులో నీ ప్రమేయం ఏమీ లేదా అని అడుగుతున్నాను. మటుకు తప్పేముంది? అయినా ఇక్కడ నేనే ఉండబోతున్నప్పుడు. జయంతి ఆగిపోయింది. శేఖరం సూటిగా చూశాడు. నేనెక్కడికైనా హాస్టల్కి వెళ్ళి ఉంటాను అంది అన్నం కెలుకుతూ. అతను మౌనం వహించాడు. హిమాయత్ నగర్లో వర్కింగ్ ఉమెన్ హాస్టల్ ఉందట. అందులో జయంతి వాక్యం పూర్తి చేయలేదు. జయంతి, నీకిదివరకోసారి చెప్పాను హాస్టల్కి పంపడం ఇష్టం లేదని. ఎందుకు? అందమైన దానివి, అమాయకురాలివి, సరేనా? జయంతి చురుగ్గా తలెత్తి చూసింది. శేఖరం మొహంలో పరిహాసం స్పష్టంగా కనిపిస్తుంది. నీకిష్టమున్నా లేకపోయినా కొద్ది రోజులు నువ్వు ఇంట్లో ఉండడం తప్పదు. అది బాగా తెలుసుకో. భోజనం ముగించి చెయ్యి కడుక్కోవడానికి లేచి వెళ్ళిపోయాడు. జయంతి రెప్పవాల్చకుండా అన్నంలోకి చూస్తూ కూర్చుండిపోయింది. ఏమిటి అధికారం? ఎవరిచ్చారు? తను తిరగబడి మాట్లాడలేకపోతుందేం? మనసంతా కోపం నింపుకున్న జయంతికి కళ్ళ నిండా నీళ్లు నిండి బుగ్గల మీదికి జారసాగినాయి. శేఖరం లాంటి వాళ్ళు సాధారణంగా మాట్లాడరు. మాట్లాడితే అది అక్షరాల నిజమని రుజువు చేసుకుంటారు. సునంద ఇష్టపడలేదు. ఎంత ప్రయత్నం చేసినా జయంతి ఆ ఇంట్లో నుంచి బయటపడే మార్గం తోచలేదు. శేఖరం సునంద భర్తకి అంతక్రితం జయంతి చేసే ఉద్యోగం ఇచ్చాడు. సునంద వాళ్ళ రాకపోకలు ఎక్కువైనాయి. వనితా విహార్ వాళ్ళు చూపిస్తున్న ఆదరణ కూడా అంతులేకుండా ఉంది. చీటికి మాటికి ఏదో వంకర మీద జయంతి దగ్గరికి వాళ్ళు వచ్చి కూర్చుంటున్నారు. గంటల తరబడి జయంతి వినకపోయినా వాళ్ళ సోదేదో వాళ్ళు చెప్పుకొని వెళ్తున్నారు. జయంతి 100కి 90 సార్లు వెళ్లకుండా తిరస్కరిస్తుంది. అదే చిత్రం. అయినా వాళ్ళు పట్టించుకోవడం లేదు. వాళ్ళకు కావాల్సింది మీరు కాదు, మీ ద్వారా శేఖరం. ఓసారి గొడవంతా జయంతి నోటి నుంచి విని శివరాం నవ్వుతూ అన్నాడు. నిజమే అనుకుంది జయంతి. మరింత అసహ్యం వేసింది. ఉదయం 10 గంటలకి కామేశ్వరమ్మ దగ్గరికి వెళ్ళిన జయంతి సాయంత్రం 4 అయ్యేసరికి ఇంటికి వచ్చింది. వరండా మెట్లు ఎక్కుతుండగా లోపల నుంచి మాటలు వినిపించాయి. ఏం గవర్నమెంట్, ఏం ఆనకట్టలండి. ఈ రోజు చూసిన ప్రాజెక్టు తెల్లవారి చూస్తే ఒక్క సిమెంటు ముక్క కూడా మిగల్లేదట. ఇంజనీర్లంతా ఇక్కడే ఎక్కడో కట్టామే అని తలగొక్కాల్సి వచ్చిందట. దేశం బాగుపడమంటే ఎలా బాగుపడుతుంది? దరిద్రం తీరమంటే ఎలా తీరుతుంది? ఎవరో ఆవేశంగా బిగ్గరగా అంటున్నారు. శేఖరం ఎవరితోనో మాట్లాడుతున్నట్టున్నారు. జయంతి పవిట తీసి భుజం చుట్టూ కప్పుకొని తల వంచుకుంటూ గబగబా లోపలికి వెళ్ళబోయింది.
జయంతీ! ఇలా రా హాలు దాటి లోపల అడుగు పెడుతుండగా శేఖరం వెనక నుంచి పిలిచాడు. ఆగి వెనక్కు తిరిగింది. ఐదారుగురు ఆడవాళ్ళు, ఇద్దరు మగవాళ్ళు ఉన్నారు. రా అని ఇంకోసారి పిలిచి ఈమె అంటూ పరిచయం చేయబోయాడు. తెలుసులేండి, మిసెస్ శేఖరం ఒకావిడ ఒలకబోసింది. ఉలిక్కిపడ్డ జయంతి ఆవిడ వైపు కోపంగా చూసింది. శేఖరం ఆవిడ పొరపాటును కరెక్ట్ చేయకుండానే, వీళ్ళంతా వరద బాధితుల సహాయార్థం విరాళాలు పోగు చేస్తున్నారట. ఇదిగో ఈమె సరస్వతీరామన్. నల్లగా పొట్టిగా అడ్డంగా ఉన్న ఆవిడను చూపించారు. జయంతి నమస్కారం చేసింది. ఆవిడ లేచి ప్రతి నమస్కారం చేస్తూ కూర్చోండి అంది. హాల్లో మిగతా సోఫాలు, చైర్స్ అందరూ ఆక్రమించేసుకున్నారు. శేఖరం పక్క తప్ప ఎక్కడా ఖాళీ లేదు. శేఖరం జరిగి చోటిచ్చాడు. కానీ జయంతి కూర్చోలేదు. అతని సోఫా పక్కన నిలబడిపోయింది. సరస్వతీరామన్ తన వెంట వచ్చిన వారందర్నీ పరిచయం చేసింది. ఇంతకీ ఎంత ఇవ్వాలో చెప్పండి శేఖరం నవ్వుతూ అన్నాడు. ఎంతేమిటండీ? మేమడిగినంత మీరిస్తారా? ఏదో ఉడతా భక్తి. మీ స్థితికి తగ్గకుండా ఉంటే చాలు. సరస్వతీరామన్కు డబ్బెక్కువ ఎలా రాబట్టాలో తెలుసు. బాగుంది. నేనిచ్చే డబ్బుతో నా స్థితి తెలుస్తుందంటారా? అది కాదనుకోండి. సహజంగా మీకేవో అలవాట్లుంటాయిగా? శేఖరం జేబుల్లోంచి పర్సు తీస్తుండగా ఇంకో ఆమె పోనీ మీ మిసెస్ కివ్వండి. ఆవిడ ఎంతిస్తే అంతే అంది. జయంతి వారించబోతున్నట్లు ఏదో అనబోతుండగా శేఖరం తనే అందుకుంటూ ఆమె పేరు జయంతి. పేరు వదిలేసి మీరు మిసెస్ మిసెస్ అంటే ఒప్పుకోదు అన్నాడు రెండర్థాలు వచ్చేటట్టు. ఓహో! చాలా స్వతంత్ర భావాలు కల వ్యక్తి కాబోలు. పోనీండి, జయంతి శేఖరం అంట. వద్దు వద్దు, కోపం వచ్చే పని చేస్తే మన విరాళం తగ్గిపోవచ్చు. జయంతిగారూ! మీకు తోచిందే ఇవ్వండి అంది సరస్వతీరామన్ ఇంత హాస్యంగా తీసుకుంటూ. శేఖరం పర్సు జయంతికి అందించాడు. అది అందుకోకుండా అతని వైపు చూస్తుండిపోయింది. ఊ ఇవ్వు అన్నాడు మెల్లగా. ఇంకా పిల్లా పాపా లేనట్టుంది ఎవరో మెల్లగా అనడం జయంతికి శేఖరానికి ఇద్దరికీ వినిపించింది. ఇద్దరి చూపులూ కలుసుకున్నాయి. శేఖరం కళ్ళల్లో చిత్రమైన భావం మనోహరంగా మెరిసి జయంతి గుండెల్లో దూసుకుపోయి క్షణంసేపు కొట్టుకునేలా చేసింది. గభాల్న అతని చేతిలో పర్సు లాక్కొని తెరిచి అందులో ఉన్నదంతా ఎంత ఉందో చూడకుండా తీసి సరస్వతీరామన్ చేతిలో పెట్టేసింది. గుడ్! చాలా ఉదారహృదయులు. మీరు 800 విరాళమంటే సామాన్యం కాదు లెక్క పెట్టుకుని బ్యాగులో పెట్టుకుంటూ అంది. 800లా? జయంతి మనసులోనే ఉలిక్కిపడింది. భయంగా శేఖరం వైపు చూసింది. శేఖరం ఇదేం గమనించనట్టు మరి ముందే మీరు మా స్థితికి తగ్గట్టు అని లంక పెట్టారాయె అన్నాడు నవ్వి. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత జయంతి క్షమించండి అంది. ఎందుకు? నేను అంత డబ్బు ఉంటుందనుకోలేదు. అదా అంటూ నవ్వేసి నీ కోపం తెప్పించినందుకు నాకు ఈ మాత్రం శిక్ష లేకపోతే ఎలా? జయంతి మర్చిపోయిన కోపం రెట్టింపుగా తిరిగి వచ్చింది. లేకపోతే బుద్ధి లేదు వాళ్ళకి. ఆడా మగా కనిపిస్తే అనేయడమేనా? వాళ్ళదేం పొరపాటులేదు జయంతీ! నేను ఒంటరిగానని తెలుసు. నా భార్య కాకపోతే ఇంకో ఆడది అంత చనువుగా ఇంట్లోకి వెళ్తుంది? అందులో నువ్వేమో బుద్ధిమంతురాల్లా పవిట భుజాల చుట్టూ కప్పుకుని మెడను కనపడనివ్వలేదు. అవును నిజమే జయంతికప్పుడు గుర్తొచ్చింది. ఛీఛీ పవిట తీసి సరిగ్గా వేసుకుంటూ అక్కడ్నుంచి వెళ్ళిపోయింది.